అంటే ఇరవై ఏడు పథకాల్ని ఎత్తేసి పక్కనే ఉన్నటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు ఎస్సీ కులానికి చెందినటువంటి డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే శవాన్ని ఆ కుటుంబానికి నేటి వరకు కూడా న్యాయం చేయలేనటువంటి ప్రభు ప్రభుత్వం రాష్ట్రం ఉన్నదంటే ఇది సమర్థనీయమా మనం ఆలోచించాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో, ఏ విధంగా కూడా ఏ రంగం వారికి కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి ఏ వర్గం వారికి కావచ్చు, న్యాయం చేయలేనటువంటి ప్రభుత్వాన్ని మనం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. కనుక ఒకవేళ మన భవిష్యత్తు బాగుండాలన్నా, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని మనం ఆలోచించినా ఖచ్చితంగా మార్పు తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఇవాళ మీ మీద ఉన్నది. అది మీ ఓటు మాధ్యమంగా మీరు చేయగలరు. ఎన్డీఏ కూటమి మూడు పార్టీలు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మరియు జనసేన మీ ముందుకు కూటమిగా వచ్చాయి. వచ్చినటువంటి సందర్భంలో ఇందాక సోదరులు బొడ్డు చౌదరి గారు మాట్లాడుతూ ఈ కూటమి చేసినటువంటి వాగ్దానాలు వారు చెప్పారు. అదేవిధంగా కేంద్రం నుండి నరేంద్ర మోడీ గారు సైతం మధ్యతరగతి వారికి కావచ్చు, వయసు పైబడినటువంటి వారికి కావచ్చు, మధ్యతరగతి వారికి ఏదైతే ఇంటి కల మిగిలిపోయిందో దాన్ని మేము తప్పకుండా మధ్యతరగతి వారికి ఇల్లు వారికి అందుబాటులో తీసుకొస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి వైద్య సహకార కార్య కార్యక్రమం ఏదైతే ఉందో అది కూడా వయసు పైబడినటువంటి వారికి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం అంత్యోదయ అంటే సమాజంలో అట్టడుగునున్నటువంటి వారికి, సంక్షేమం లభించినటువంటి వారికి సంక్షేమాన్ని అందజేస్తూ అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్దామనేటువంటి ఆలోచన. తెలుగుదేశం పార్టీ ఆలోచన సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు. సమాజంలో ఉన్నటువంటి వారికి సేవ చేయటమే పరమావధి అని చెప్పి విశ్వసించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా జనసేన పార్టీ ఉన్న ఉన్నదంటే జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి సోదరులు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉంటే వారి పక్షాన నిలబడి ప్రశ్నిస్తాను అంటూ ముందుకు వచ్చినటువంటి నాయకత్వం. కనుక ఈ మూడు పార్టీలు కూడా పేదల సంక్షేమానికి, బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతికి అంకితమై ఉన్నటువంటి నాయకత్వం. కనుక ఆశీర్వదించండి. ఇవాళ కేవలం రాష్ట్రం మాత్రమే కాదు, మన నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి విషయాల్ని కూడా మనం తరిచి చూడాలి. కోరుకొండ మండలం కోరుకున్న వరాలు ఇచ్చేటువంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. మరి ఆ దేవాలయానికి సంబంధించినటువంటి పన్నెండు వందల ఎకరాల భూమి కూడా పోయినసారి మీరు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి ఏమని వాగ్దానం చేశారు? వాటన్నిటినీ కూడా నేను రిజిస్టర్ చేస్తాను అని చెప్పి వారు చేసినటువంటి వాగ్దానం నిలబెట్టుకున్నాడు ఆయన.
కోరుకొండ నేను వెళ్ళినటువంటి సందర్భంలో సోదరిమణి రజని ఇక్కడ లేరనుకుంటారు, వారు చెప్పినటువంటి విషయం, వారు అక్కడే నివసిస్తారు కాబట్టి ఎప్పుడూ లేని విధంగా అక్కడ బంగారు కొట్లో నగలెత్తుకుపోవటం కావచ్చు, ఆ యొక్క నడి బొడ్డులో హత్య చేయటం కావచ్చు, ఇంతకు ముందు ఎన్నడూ లేదు మేడం, ఇవాళ జరుగుతున్నది అని చెప్పి ఆ మహిళ నాకు చెప్పినటువంటి విషయం. బ్లేడ్ బ్యాచ్లు పేట్రేగిపోతున్నాయి కోరుకొండలోనని చెప్పి తను చెప్పినటువంటి నేపథ్యం. మరి మనం ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు ఏమి చేస్తున్నారు? వారు దీని మీద ఉద్యమించిన అవసరం లేదా? దీన్ని అరికట్టవలసినటువంటి అవసరం లేదా? బాధ్యత లేదా?